దీపావళి పండుగ సందర్భంగా కరీంనగర్లో టపాసులు, చిచ్చుబుడ్లు, లక్ష్మీ బాంబులు, క్రాకర్స్ దుకాణాలు వెలిశాయి. పోటీ పడి క్రాకర్స్ షాపులు పెట్టారు. పోలీసులు ఈ దుకాణాలను కేవలం మూడు రోజులు పర్మిషన్ జారీ చేశారు. షాప్ నెంబర్ల వారీగా పర్మిషన్లు ఇచ్చారు. కాకర్స్ సేల్స్ ప్రారంభమైంది. ఒక్కో షాప్ యజమానికి నాలుగు నుంచి ఐదు లక్షలు పెట్టుబడి పెట్టామని, ఈసారి గిరాకీ ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి అని, గత ఏడాది గిరాకులు లేవు, ఈసారి చూడాలని వాపోతున్నారు. అయితే వినియోగదారులు మాత్రం టపాసులకు ధరలు బాగా పెరిగాయని చెప్తున్నారు. అయితే కరీంనగర్లో మాత్రం టపాసుల విక్రయాలతో దీపావళి పండుగ వాతావరణం ఏర్పడింది.
పెట్టుబడి పెట్టుకున్నాం, మూడు రోజులే పర్మిషన్ ఉంది. గిరాకీలను బట్టి ఎట్లా ఉంటుందో. లాస్ట్ ఇయర్ అయితే లాస్ట్లో ఉన్నాం, ఈసారి ఎట్లా ఉంటుందో చూడాలి. పర్మిషన్ మూడు రోజులే ఉంది, చూసుకోవాలి మూడు రోజులు. పెట్టినాము, సిక్స్ ఫోర్ ల్యాక్స్ దాకా పెట్టేసినాం. లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు కొంచెం తక్కువనే అనిపిస్తుంది. అంబేద్కర్ స్టేడియంలో మా షాప్ నెంబర్ స్టా స్టాల్ నెంబర్ వన్ టూ.
పిల్లలకి హాలిడేస్ ఉన్నాయని తీసుకెళ్ళడానికి వచ్చినాను. హాస్టల్లో ఉంటారు. ఈ కేజీ సేల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అవైలబిలిటీ అన్నీ ఉంటాయి కదా, చూద్దామని వచ్చినాం. కానీ మరీ కాస్ట్ ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంది, కాస్ట్ ఎక్కువ ఉంది. కేజీ సేల్స్ అన్ని ఫైవ్ ఫిఫ్టీ అట్లా చెప్తున్నారు per K G wise. Compare to previous కంటే ఇప్పుడు కంపేర్ చేస్తుంటే కాస్ట్ అనేది పెరిగిపోతుంది. పిల్లలకి ఎట్లా అంటే పిల్లలు ఖచ్చితంగా కావాలి అని అల్లరి చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇవ్వాల్సిందే కాబట్టి తప్పని పరిస్థితి కొనాల్సిందే. ప్రీవియస్గా అప్పుడంటే తక్కువ రెండు మూడు వందలలో వచ్చాయి, ఇప్పుడు కాస్ట్ అనేది టూ డబుల్ డబుల్ అయిపోతుంది.